ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ఏడు మే రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, జ్ఞానయోగాల ద్వారా నిశ్చయం లభిస్తుంది, సాక్షాత్కారాల ద్వారా లభించదు. సాక్షాత్కారాలు కూడా డ్రామాలో నిర్ణయించబడి ఉన్నాయి. వాటి వలన ఎవ్వరికీ కళ్యాణం జరగదు. ప్రశ్న: తండ్రి చూపించిన శక్తి ఏది? కానీ తండ్రి వద్ద ఆ గారడి తప్పకుండా ఉంది. జవాబు: భగవంతుడు సర్వశక్తివంతుడని, వారు చనిపోయిన వారిని కూడా బతికించగలరని మనుషులు భావిస్తారు. కానీ ఆ శక్తిని చూపించనని బాబా అంటారు. అయితే ఎవరైనా తీవ్రమైన భక్తి చేస్తే వారికి సాక్షాత్కారం చేయిస్తాను. ఇది కూడా డ్రామాలో నిర్ణయించబడి ఉంది. సాక్షాత్కారం చేయించే ఇంద్రజాలం తండ్రి వద్ద ఉంది. అందువలన ఇంట్లో కూర్చుని ఉన్న బ్రహ్మ సాక్షాత్కారము లేక కృష్ణుని సాక్షాత్కారము అవుతుంది. పాట: నా మనస్సు అనే ద్వారం వద్దకు ఎవరు వచ్చారు? ఓం శాంతి. ఇది పిల్లలు అనుభవంతో పాడిన పాట. సత్సంగాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా భారతదేశంలో అనేక సత్సంగాలు, అనేక మత మతాంతరాలు ఉన్నాయి. వాస్తవానికి అవేవి సత్సంగాలు కావు. ఉన్న సత్సంగం ఒకటే. ఆ సత్సంగాలలో మీరు ఎవరైనా విద్వాంసులు, ఆచార్యులు, పండితులు ముఖాన్ని చూస్తారు. బుద్ధి వారి వైపుకు పోతుంది. కానీ ఇక్కడ ఇది విచిత్రమైన విషయం. ఈ సత్సంగం ఒక్కసారి మాత్రమే ఈ సంగం యుగంలోనే జరుగుతుంది. ఇది పూర్తిగా కొత్త విషయం. ఆ బేహద్దు తండ్రికి ఏ శరీరమూ లేదు. వారంటున్నారు, నేను మీ నిరాకార శివబాబాను. మీరు ఇతర సత్సంగాలకు వెళ్తే శరీరాలనే చూస్తారు. అక్కడ శాస్త్రాలు చదివి వినిపిస్తారు. అనేక విధాలైన శాస్త్రాలు ఉన్నాయి. వాటిని మీరు జన్మ జన్మాంతరాలుగా వింటూ వచ్చారు. ఇది నూతన విషయం. ఓ నా అపురూపమైన పిల్లలు, ఓ నా శాలిగ్రాములు అని అనేది తండ్రియేనని ఆత్మ తన బుద్ధి ద్వారా గ్రహిస్తుంది. ఐదు వేల సంవత్సరాల క్రితం బాబా ఈ శరీరం ద్వారా చదివించారని పిల్లలైన మీకు తెలుసు. మీ బుద్ధి చాలా దూరంగా వెళ్ళిపోతుంది. బాబా వచ్చారని తెలుస్తుంది.
బాబా అను పదం ఎంత మధురమైనది! తానే తల్లి తండ్రి. ఈ మాట ఎవరైనా వింటే వీరి మాతాపిత ఎవరు అని అడుగుతారు. వారు సాక్షాత్కారం చేయించినా అందులో కూడా వారు తికమక పడతారు. ఒకసారి బ్రహ్మను, మరోసారి కృష్ణుణ్ణి చూస్తారు. కనుక ఇదేమిటని ఆలోచిస్తూ ఉంటారు. చాలామందికి ఇంట్లో కూర్చుని ఉన్న బ్రహ్మ సాక్షాత్కారం కూడా జరుగుతూ ఉంటుంది. బ్రహ్మను ఎవరు ఎప్పుడూ పూజించరు. కృష్ణుడు మొదలైన వారిని పూజిస్తారు. బ్రహ్మను గురించి ఎవరికీ తెలియదు. ప్రజాపిత బ్రహ్మ అయితే ఇప్పుడు వచ్చారు. ఇతనే ప్రజాపిత. తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. ప్రపంచమంతా పతితంగా ఉంది. కనుక ఇతను కూడా చాలా జన్మల అంతిమంలో పతితమై ఉన్నాడు. పవిత్రులు ఒక్కరు కూడా లేరు. కనుక కుంభమేళాకు హరిద్వారంలో గంగాసాగరముల మేళాకు వెళ్తారు. అందులో స్నానం చేస్తే పావనంగా అవుతామని భావిస్తారు. కానీ ఈ నదులు పతితులను పావనంగా చేయవు. నదులు సాగరం నుండే వెలువడతాయి. వాస్తవానికి జ్ఞానగంగలు మీరే. గొప్పదనమంతా మీదే. జ్ఞానగంగలైన మీరు అన్ని చోట్ల నుండి వెలువడతారు. ఈ విషయాన్ని వారు బాణం వేస్తే గంగ వెలువడిందని చూపిస్తారు. బాణం వేసే మాటే లేదు. ఈ జ్ఞానగంగలు దేశ దేశాంతరాలకు వెళ్తారు. శివబాబా చెప్తున్నారు, నేను డ్రామా బంధనంలో బంధింపబడి ఉన్నాను. అందరి పాత్ర నిశ్చయమై ఉంది. నా పాత్ర కూడా నిశ్చితమే. భగవంతుడు చాలా శక్తివంతుడని, చనిపోయిన వారిని కూడా బతికిస్తారని కొంతమంది భావిస్తారు. ఈ మాటలన్నీ అసత్యాలు, వ్యర్థ ప్రలాపాలు. నేను వచ్చింది చదివించేందుకు అయితే ఏ శక్తిని చూపిస్తాను? సాక్షాత్కారం కూడా ఇంద్రశాలమే. నౌదా భక్తి చేస్తే నేను సాక్షాత్కారం చేయిస్తాను. ఖాళీ రూపాన్ని చూపిస్తారు. నూనెతో అభిషేకం చేస్తారు. అటువంటి ఖాళీ లేనే లేదు. కానీ చాలామంది నౌదా భక్తి చేస్తారు. వాస్తవానికి కాళిక అంటే జగదాంబ. కాళికా రూపం ఇలా లేదు. కానీ నౌదా భక్తి చేసినందున వారికి కూడా బాబా వారి భావానికి ఫలితమిస్తారు. కానీ నౌదా భక్తి చేసినందున వారికి కూడా బాబా వారి భావానికి ఫలితమిస్తారు. కామచిత్తుపై కూర్చున్నందున నల్లగా అయింది. ఇప్పుడు జ్ఞానచిత్తుపై కూర్చుని తెల్లగా అవుతుంది. ఏ కాళిక అయితే జగదాంబగా అయిందో ఆమె సాక్షాత్కారం ఎలా చేయిస్తుంది? ఆమె ఇప్పుడు చాలా జన్మల తర్వాత అంతిమ జన్మలో ఉంది. ఇప్పుడు దేవతలు లేనే లేరు. కనుక వారిప్పుడు సాక్షాత్కారం ఎలా చేయిస్తారు?
తండ్రి అర్థం చేస్తున్నారు, ఈ సాక్షాత్కారం చేయించే తాళం చెవి నా చేతిలో ఉంది. వారి భావనను పూర్తి చేసేందుకు అల్పకాలం కొరకు సాక్షాత్కారం చేయిస్తాను. కానీ వారెవ్వరూ నన్ను కలుసుకోలేరు. ఉదాహరణకి ఒక్క కాళికాదేవిని చూపిస్తారు. ఈ విధంగా హనుమంతుడు, గణేశుడు మొదలైన వారు చాలామంది ఉన్నారు. సిక్కులు కూడా గురునానక్ను చాలా భక్తి చేస్తే వారికి కూడా అతని సాక్షాత్కారం అవుతుంది. కానీ వారు క్రిందకు దిగుతారు. ఇతను గురునానక్ను భక్తి చేశాడని బాబా పిల్లలకు చూపిస్తారు. అయినా ఆ భక్తునికి సాక్షాత్కారం చేయించేది నేనే. అతడెలా చేయిస్తాడు? అతని వద్ద సాక్షాత్కారాలు చేయించే తాళం చెవి లేదు కదా అని బాబా పిల్లలకు అర్థం చేయిస్తారు. నాకు వినాశనము, స్థాపనా సాక్షాత్కారాలను కూడా ఆ బాబాయే చేయించారని ఈ బ్రహ్మ చెప్తున్నారు. కానీ సాక్షాత్కారం వలన ఎవ్వరికీ కళ్యాణం జరగదు. ఇటువంటి సాక్షాత్కారాలు చాలామందికి అయ్యేవి. వారు ఈరోజు జ్ఞానంలో లేనే లేరు. మాకు సాక్షాత్కారం అవుతే నిశ్చయమవుతుందని చాలామంది పిల్లలు అంటారు. కానీ సాక్షాత్కారం వలన నిశ్చయం ఏర్పడచాలదు. జ్ఞానయోగాల ద్వారా నిశ్చయం లభిస్తుంది. ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా ఈ సాక్షాత్కారాలు చేయించేది నేనే అని చెప్పాను. మీరాబాయికి కూడా సాక్షాత్కారం అయ్యింది. అలాగని ఆత్మ అక్కడకు వెళ్ళిపోయిందని కాదు. కూర్చుని ఉండగానే సాక్షాత్కారాలు అవుతాయి. కానీ నన్ను ప్రాప్తి చేసుకోలేరు. తండ్రి చెప్తున్నారు, ఏ విషయంలోనైనా సంశయం వస్తే నిమిత్తంగా ఉన్న బ్రాహ్మణీలను అడగండి. పిల్లలు కూడా నెంబర్ వారుగా ఉన్నారని, నదులు కూడా నెంబర్ వారుగా ఉన్నాయని మీకు తెలుసు. కొన్ని చెరువులు కూడా ఉన్నాయి. అందులో చాలా మురికిగా దుర్వాసన గల నీరుంటుంది. అక్కడికి కూడా మనుషులు భక్తి భావంతో వెళ్తారు. అది భక్తి మార్గంలోని గుడ్డి నమ్మకం. ఎప్పుడూ ఎవర్ని భక్తి నుండి విడిపించరాదు. జ్ఞానంలోకి వస్తే భక్తి దానంతా అదే వదిలిపోతుంది. బాబా కూడా నారాయణుని భక్తుడిగా ఉండేవాడు. చిత్రంలో లక్ష్మీదాసి వలె నారాయణుని పాదములు ఒత్తటం ఈ బాబాకు నచ్చలేదు. సత్యుగంలో అలా జరగదు. కనుక ఒక్క చిత్రకారిని పిలిచి లక్ష్మిని ఈ దాసీతనం నుండి విడుదల చేయించమని చెప్పాడు. అప్పటికి బాబా ఇంకా భక్తుడే, జ్ఞానం అస్సలు లేనే లేదు. నిషాన్కి అందరూ భక్తులే. బాబా పిల్లలైన మనం అధికారులము. పిల్లలను బ్రహ్మాండానికి కూడా యజమానులుగా చేస్తారు. మీకు రాజ్య భాగ్యంను ఇస్తానని చెప్తున్నారు. ఇటువంటి తండ్రిని ఎప్పుడైనా చూసారా?
ఆ తండ్రిని పూర్తిగా స్మృతి చేయాలి. వారిని మీరు ఈ కన్నులతో చూడలేరు. వారితో యోగం చేయాలి. జ్ఞానయోగాలు చాలా సులభం. బీజము వృక్షంను తెలుసుకోవాలి. మీరు నిరాకార వృక్షం నుండి సాకార వృక్షంలోకి వచ్చారు. బాబా సాక్షాత్కారాల రహస్యాన్ని కూడా అర్థం చేయించారు. వృక్ష రహస్యాన్ని కూడా అర్థం చేయించారు. కర్మ వికర్మ అకర్మల గతిని గురించిన రహస్యాన్ని కూడా బాబా అర్థం చేయించారు. తండ్రి, టీచర్, సద్గురు ముగ్గురు నుండి శిక్షణ లభిస్తుంది. ఇప్పుడు బాబా చెప్తున్నారు, ఇప్పుడు నేను మీకు ఎటువంటి శిక్షణను ఇచ్చి ఎటువంటి కర్మలు చేయటం నేర్పిస్తాను అంటే వాటి వలన మీరు ఇరవై ఒక్క జన్మలు సదా సుఖంగా ఉంటారు. టీచరు శిక్షణనిస్తాడు కదా, గురువులు కూడా పవిత్రంగా ఉండేందుకు శిక్షణనిస్తారు, లేక కథలు వినిపిస్తారు. కానీ అక్కడ దారుణ బొత్తిగా జరగదు. ఇక్కడ తండ్రి చెప్తున్నారు, అంతిమతే సోగతి అవుతుంది. మనుషులు మరణించినప్పుడు రామా రామా అని అంటే బుద్ధి ఆ వైపు పోతుందని అంటారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మీకిప్పుడు సాకారంతో యోగం తొలగిపోయింది. ఇప్పుడు నేను మీకు చాలా మంచి కర్మలు చేయటం నేర్పిస్తాను. శ్రీకృష్ణుని చిత్రాన్ని చూడండి. పాత ప్రపంచాన్ని కాలితో తన్ని నూతన ప్రపంచంలోకి వెళ్తాడు. మీరు కూడా పాత ప్రపంచాన్ని కాళ్ళతో తన్ని కొత్త ప్రపంచంలోకి వెళ్తారు. కనుక మీ కాళ్ళు నరకం వైపు, ముఖం స్వర్గం వైపు ఉంది. శ్మశానంలోకి పోవినప్పుడు శవాలు ముఖం ఆ వైపు తిప్పుతారు, కాళ్లను వెనుక వైపుకు తిప్పుతారు. ఈ చిత్రం కూడా అలా తయారు చేయబడింది. మమ్మా బాబా మరియు పిల్లలైన మీరు ఉన్నారు. మీరు మమ్మా బాబాలను అనుసరించాల్సి ఉంటుంది. అప్పుడు వారి సింహాసనంపై కూర్చోగలరు. రాజు సంతానాన్ని రాకుమార రాకుమారీలని అంటారు కదా. భవిష్యత్తులో మనం రాకుమార రాకుమారీలుగా అవుతామని మీకు తెలుసు. మీకు ఇటువంటి కర్మలు నేర్పించే తండ్రి, టీచర్, గురువులు ఎవరైనా ఉన్నారా? వాటి వలన మీరు సదాకాలం సుఖంగా ఉంటారు. ఇది శివబాబా ఇచ్చిన వరం. వారు ఆశీర్వదిస్తారు. మనపై వారి కృప ఉందని కాదు. కేవలం నోటి మాటతో ఏమీ జరగదు. మీరు నేర్చుకోవలసి వస్తుంది. కేవలం ఆశీర్వాదాలతో మీరు తయారవ్వలేరు. వారి మతంను అనుసరించాలి. జ్ఞానయోగాలను ధారణ చేయాలి. తండ్రి అర్థం చేయిస్తున్నారు. నోటి నుండి రామా రామా అన్న శబ్దమైతే వస్తుంది. మీరు వాచ నుండి అతీతంగా వెళ్ళాలి. నిశ్శబ్దంగా ఉండాలి. మంచి మంచి నాటకాలు కూడా తయారవుతాయి.
చదువురాని వారిని తెలివిహీనులని అంటారు. ఇప్పుడు అందర్నీ మర్చిపోయి మీరు పూర్తి బుద్ధులుగా అవ్వండి. నేనిచ్చే మతంను అనుసరించండి. పరంధామంలో ఆత్మలైన మీరంతా శరీరాలు లేకుండా ఉంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత శరీరాలు తీసుకుంటారు. అప్పుడు జీవాత్మలని అంటారు. నేను ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరం తీసుకుంటానని ఆత్మ చెప్తుంది. నేను మీకు ఫస్ట్ క్లాస్ కర్మలు నేర్పిస్తాను. టీచర్ చదివిస్తారు. ఇందులో శక్తిని చూపించే మాటే లేదు. సాక్షాత్కారం చేయిస్తారు. దీనిని ఇంద్రజాలమని అంటారు. మనుషుల నుండి దేవతలుగా చేసే ఇంద్రజాలంను ఎవ్వరూ చేయలేరు. బాబా వ్యాపారి కూడా. పాతవి తీసుకుని కొత్తవి ఇస్తారు. దీనిని పాత ఇనుప పాత్ర అని అంటారు. దీనికి ఎలాంటి విలువ లేదు. ఈ రోజుల్లో రాగి నాణాలు కూడా ముద్రించటం లేదు. అక్కడైతే బంగారు నాణ్యాలు ఉంటాయి. అద్భుతం కదా! ఎలా ఉండేది ఎలా అయిపోయింది? తండ్రి చెప్తున్నారు, నేను మీకు నెంబర్ వన్ కర్మలు నేర్పిస్తాను. మన్మనాభవగా అయిపోండి. తర్వాత చదువుకోవాలి. ఈ చదువు ద్వారా స్వర్గంలో రాకుమారులుగా అవుతారు. ఇప్పుడు ప్రాయలోపమైన దేవతాధర్మం మళ్లీ స్థాపన అవుతుంది. మనుషులు మీరు చెప్పే కొత్త విషయాలు విని ఆశ్చర్యపడతారు. స్త్రీ పురుషులు కలిసి ఉంటూ పవిత్రంగా ఉండటం ఎలా సాధ్యమవుతుంది అని అంటారు. బాబా చెప్తారు, భలే కలిసే ఉండండి, లేకుంటే ఎలా తెలుస్తుంది? మీ మధ్యలో జ్ఞాన ఖడ్గంను ఉంచుకోండి. ఇంత సాహసం చూపించాలి. పరీక్ష జరుగుతుంది. మనుషులు ఈ మాటలు విని ఆశ్చర్యపడతారు. ఎందుకంటే శాస్త్రాల్లో ఇటువంటి విషయాలు లేనేలేవు. ఇక్కడ ప్రాక్టికల్గా శ్రమ చేయవలసి వస్తుంది. గాంధర్వ వివాహం అనే శబ్దం కూడా ఇక్కడదే. ఇప్పుడు మీరు పవిత్రంగా అవుతారు కనుక సాహసం చూపించమని బాబా చెప్తున్నారు. సన్యాసుల ముందు రుజువునివ్వాలి. సమర్థులైన తండ్రే ప్రపంచమంతటిని పావనంగా చేస్తారు. తండ్రి అంటున్నారు, భలే కలిసే ఉండండి, కేవలం అపవిత్రంగా అవ్వరాదు. ఇవన్నీ యుక్తులే. చాలా గొప్ప ప్రాప్తిని పొందుతారు. కేవలం ఈ ఒక్క జన్మ మాత్రం బాబా ఆదేశానుసారం పవిత్రంగా ఉండండి. జ్ఞాన యోగాల ద్వారా ఇరవై ఒక్క జన్మలకు సదా ఆరోగ్యవంతంగా అవుతారు. ఇందులో శ్రమ ఉంది కదా. మీరు శక్తి సైన్యం, మాయపై విజయం పొంది జగజ్జీతులుగా అవుతారు. అందరూ అవ్వలేరు. ఏ పిల్లలైతే పురుషార్థం చేస్తారో వారే ఉన్నత పదవిని పొందుతారు. మీరు భారతదేశంనే పవిత్రంగా చేసి మళ్లీ భారతదేశంపైనే రాజ్యపాలన చేస్తారు. యుద్ధం ద్వారా ఎప్పుడూ విశ్వచక్రవర్తి పదవి లభించదు.
ఇది అద్భుతం కదా! ఈ సమయంలో అందరూ పరస్పరం పోట్లాడుకుని సమాప్తమైపోతారు. వెన్న భారతదేశానికి లభిస్తుంది. ఇప్పించేవారు మాతలు. మెజార్టీ మాతలే ఉన్నారు. ఇప్పుడు బాబా చెప్తున్నారు, జన్మ జన్మాంతరాలు మీరు గురువులను ఆశ్రయిస్తూ వచ్చారు, శాస్త్రాలు చదువుతూ వచ్చారు. ఇప్పుడు నేను మీకు అర్థం చేయిస్తున్నాను. సత్యమేదో మీకు మీరే నిర్ణయించుకోండి. సత్యుగం న్యాయబద్ధమైన ప్రపంచం. మాయా అన్యాయస్తులుగా తయారు చేస్తుంది. ఇప్పుడు భారతవాసులు ధర్మ విరుద్ధంగా అయిపోయారు. ధర్మం లేనందున శక్తి లేకుండా పోయింది. అధర్మయుక్తంగా, అసత్యంగా, న్యాయ విరుద్ధంగా, బికారులుగా, దివాలా కోరులుగా అయిపోయారు. వీరు అనంతమైన తండ్రి కనుక అనంతమైన విషయాలు అర్థం చేయిస్తారు. ఇప్పుడు నేను మళ్ళీ మిమ్మల్ని ధర్మ సమేతంగా అత్యంత శక్తివంతంగా తయారు చేస్తాను. స్వర్గంగా తయారు చేయటం అత్యంత శక్తివంతమైన పని, కానీ గుప్తంగా ఉంది. మీరు గుప్త యోధులు. తండ్రికి పిల్లలపై చాలా ప్రేమ ఉంటుంది. సలహానిస్తారు. తండ్రి మతం, టీచర్ మతం, గురువు మతం, కంసాలి మతం, చాకలి మతం మొదలైన మతాలన్నీ ఇందులో వచ్చేస్తాయి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఈ ఒక్క అంతిమ జన్మలో తండ్రి ఆదేశాన్ని అనుసరించి గృహస్థ వ్యవహారంలో ఉంటూ పవిత్రంగా ఉండాలి. ఇందులో సాహసం చూపించాలి. సెకండ్ పాయింట్, శ్రీమతంను అనుసరించి సదా శ్రేష్ఠ కర్మలు చేయాలి. శబ్దం నుండి అతీతంగా వెళ్ళాలి. ఇంతవరకు చదివిన దాన్ని విని దాన్ని మర్చిపోయి తండ్రిని స్మృతి చేయాలి. వరదానము, పరిస్థితులను గుడ్ లక్గా భావించి తమ నిశ్చయం యొక్క పునాదిని గట్టి చేసుకునే అచల్ అడోల్ భవ. ఏ పరిస్థితి వచ్చినా మీరు హై జంప్ చేయండి. ఎందుకంటే పరిస్థితి రావటం కూడా గుడ్ లక్కే. ఇది నిశ్చయం యొక్క పునాదిని గట్టిగా అంటే శక్తివంతంగా చేసుకునే సాధనం. ఎప్పుడైతే మీరు ఒక్కసారి అంగదుని సమానం శక్తిశాలిగా అయిపోతారో అప్పుడు ఈ పేపర్ కూడా నమస్కరిస్తుంది. ఆ పేపర్ మొదట భయంకర రూపంలో వస్తుంది, తర్వాత దాసీగా అయిపోతుంది. మేము మహావీరులమని ఛాలెంజ్ చేయండి.
ఎలాగైతే నీటిపై గీత నిలబడలేదో అలా మాస్టర్ సాగరంపై ఏ పరిస్థితి కూడా దాడి చేయలేదు. స్వాస్థితిలో ఉండటం ద్వారా అచల్ అడోల్గా అయిపోతారు. స్లోగన్: పాత సంస్కారాన్ని వీడ్కోలివ్వటంతో పాటు చేదుతనానికి కూడా వీడ్కోలివ్వండి. అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రతా పర్సనాలిటీని ధారణ చేయండి. ఒకవేళ వరదాత మరియు వరదాని ఇరువురి సంబంధం సమీపత మరియు స్నేహం యొక్క ఆధారంతో నిరంతరం మరియు సదా సదా కంబైన్ రూపంలో ఉంటే పవిత్రత యొక్క ఛత్రఛాయ స్వతహాగానే ఉంటుంది. ఎక్కడైతే సర్వశక్తివంతుడైన తండ్రి ఉంటారో అక్కడ అపవిత్రత స్వప్నంలో కూడా రాచాలదు. ఒంటరిగా ఉన్నారంటే అపవిత్రత యొక్క సౌభాగ్యం వెళ్ళిపోతుంది. అచ్చా, ఓం శాంతి.